హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. విజయదుర్గ విద్యాసంస్థల వారు టీచర్స్కి ప్రత్యేకంగా, పిల్లలకి సెపరేట్గా, ఇద్దరికి వేరువేరుగా ముగ్గుల పోటీలు ఏర్పాటు చేశారు. సంక్రాంతి వస్తుంది కదండి, ఆ సెలబ్రేషన్స్లో భాగంగా ఇలా ముగ్గుల పోటీ ఏర్పాటు చేశారు. ఈ వీడియో అయితే టీచర్స్ వేసిన ముగ్గులకి సంబంధించిన వీడియో చేశానండి. ఇది ఆల్రెడీ నిన్న స్టూడెంట్స్ వేసిన ముగ్గులన్నీ కూడా ఒక వీడియో పెట్టాను. టీచర్స్ అయితే చాలా టఫ్ కాంపిటీషన్ అయిందండి. అసలు ఒకళ్ళని మించి ఒకళ్ళు చాలా చక్కగా ముగ్గులు వేశారు. వీళ్ళైతే స్టడీ వైజ్ థీమ్ తీసుకున్నారండి, చాలా బాగా వేశారు. వీళ్ళు సంక్రాంతి థీమ్ తీసుకున్నారు. కోడిపుంజు, ఇంకా చెరుకు గళ్ళు, గంగిరెద్దు, చూడండి చాలా వేశారు. వీళ్ళలో ఎవరి ముగ్గు బాగుంది అని డిసైడ్ చేయడానికి చాలా కష్టమైంది మాకైతే. వీళ్ళైతే సంక్రాంతికి పాలు పొంగిస్తాం కదండి, అలా పాలు పొంగించే ముగ్గు చెరుకు గడలు వేశారు. చాలా కలర్ఫుల్గా భలే వేశారు కదండి. ఇలా ముగ్గుకి సరైన రంగులు అద్దడం వల్ల కూడా ముగ్గు ఎటువంటిదైనప్పటికీ కూడా చూడడానికి చాలా అందంగా కనిపిస్తుందండి. వీళ్ళు కూడా చాలా బాగా వేశారండి ముగ్గులు. చూడండి, కలర్స్ అయితే వీళ్ళు షేడింగ్ ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. కానీ లాస్ట్లో అయితే చాలా బాధేస్తుందండి. ఫైనల్గా ముగ్గురినే తీయాలంటే చాలా ఇబ్బంది అనిపించింది, కానీ తప్పలేదు. వీళ్ళు కూడా సంక్రాంతి థీమ్ తీసుకున్నారు. నెక్స్ట్ వీళ్ళు వచ్చేసి మధ్యలో వినాయకుని పెట్టారు. వీళ్ళు కూడా సంక్రాంతి థీమే తీసుకున్నారండి. మొత్తం గంగిరెద్దు, హరిదాసు, గంగిరెద్దుని తీసుకొచ్చి ఆయన డ్రమ్ వాయిస్తున్నట్టు, కోడిపుంజు, ఇలా వీళ్ళైతే చుట్టూ ఐటమ్స్తో డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి ముగ్గు చుట్టూ కూడా. ఈ ముగ్గులన్నీ చూసి ఏది బాగుందని డిసైడ్ చేయడానికి చాలా టైం పట్టింది. కొంచెం మనసు కూడా ఫీల్ అయిందండి, ఎందుకంటే ఎవరు సెలెక్ట్ చేయాలో అర్థం కాక బాధ అనిపించింది వెనక్కి ఉండిపోయిన వాళ్ళది. అసలు చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదండి. ఆ కలర్ఫుల్నెస్, ప్రతి ఒక్కళ్ళ ముగ్గు కూడా ఒకరితో ఒకరితో ఈక్వల్గా ఉన్నాయి ముగ్గులన్నీ. సో సెపరేట్ చేయడానికి చాలా టఫ్ అనిపించింది. ముగ్గుకి రంగులు ఎంత అందంగా అయితే అద్దుతామో అదేవిధంగా మన జీవితాన్ని కూడా అంత రంగులమయంగా తీర్చిదిద్దుకోగలమటండి.
వీళ్ళైతే కృష్ణుడిని వేశారు. చూడండి, మొత్తం బాక్స్ అంతా కూడా ఫుల్ఫిల్ చేశారు నీట్గా. ధనుర్మాసం కదండి, సో కృష్ణుడిని థీమ్గా తీసుకున్నారట. వీళ్ళు కూడా బాక్స్ మొత్తం ఫిల్ చేశారు. వీళ్ళైతే చూడండి నీట్గా అసలు ఎంత బాగా చేశారంటే మొత్తం అన్నీ కూడా రైతు యొక్క పంట చేతికొచ్చే రోజులు కాబట్టి ధాన్యం చిన్ని చిన్ని బస్తాలు చాలా చిన్న క్యూట్గా కుట్టారండి ఆ బస్తాలని. ఎడ్లు బండి, ఆ బస్తాలను చూస్తేనే చాలా చూడముచ్చటగా అనిపించాయండి. పాలు పొంగుతున్నట్టు, ప్లస్ సరస్వతీదేవి వీణ పెట్టారండి, స్కూల్కి సంబంధించిన కదా, ఆ థీమ్ కూడా తీసుకున్నారు వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కృష్ణుణ్ణి పెట్టారు. అంటే ఈ ధనుర్మాసంలో మనం కృష్ణుడిని పూజిస్తారు కదండి, గోదాదేవి కృష్ణుణ్ణి, అదేవిధంగా ఇక్కడ కృష్ణుడిని అయితే పెట్టారు. అదిగోండి కృష్ణుడి బొమ్మ. చూడండి థీమ్లో సంక్రాంతి థీమ్లో గంగిరెద్దు, హరిదాసు, రథం, కోడిపుంజు మొత్తం అన్నీ వేశారండి. గొబ్బెమ్మలను కూడా పెట్టారు. చాలా కష్టపడ్డారండి అందరూ కూడా.